Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కట్ చేస్తే మేము ఎక్కడికో ప్రయాణం చేస్తున్నాం అనుకుంటున్నారు కదండి. అవునండి, నేను మా శ్రీవారు అలాగే మా ఫ్రెండ్స్ ముగ్గురు ఫ్యామిలీస్ కలిసి మేము తిరుపతి బ్రహ్మోత్సవాలకు వెళ్తున్నాం. ఇది తిరుపతి బ్రహ్మోత్సవాలు చాలా రోజులు అవుతుంది కదా, ఈ వీడియో పెట్టడానికి కొద్దిగా లేట్ అయిందండి. ఎందుకంటే ఇంకా ఊరు నుంచి వచ్చేసరికి, బ్రహ్మోత్సవాల నుంచి వచ్చేసరికి దసరా వచ్చింది. అలాగే దసరా వీడియోస్ చూస్తున్నారు కదా, అలాగే దీపావళి పండుగ కూడా వచ్చేసింది. ఇక కట్ చేస్తే మనము ప్రయాణం చేసి ఒక చోట భోజనానికి ఆగాం. మేము తెచ్చుకున్న పులిహోర, గోంగూర పప్పు, అన్నం, తర్వాత బొరుగులు, అటుకులు చుడువ ఇవన్నీ తెచ్చుకున్నాము. అక్కడైతే ఆహ్లాదకరమైన ఒక వాతావరణం మాకు చాలా చక్కగా దొరికింది. అది ఒక ఆశ్రమం అంట. మేము అక్కడ కూర్చొని చక్కగా భోంచేసి మిగిలిన మా మేము తెచ్చుకున్న అన్నము అవన్నీ వాళ్ళకి అక్కడ ఆశ్రమం వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ మనము దేవుని గడపకు బయలుదేరుతున్నాం. ముందుగా ఎవరైనా తిరుపతి వెళ్ళే వాళ్ళు దేవుని గడప తప్పకుండా చూడాలంట. మీలో ఎంతమందికి తెలుసండి? నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను. దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ జిల్లా కడప నగరంలోని చారిత్రక దేవాలయం.
కడప జిల్లాలో రాయచోటి అంటే లారీలు ఎక్కువ.
ఈ దేవాలయం కడప నగర పరిధిలోనే దేవుని కడప అనే ప్రాంతంలో ఉంది.
ఈ లారీలు.
మీలో ఎంతమంది దేవుని కడప చూశారు? ఈ గ్రామాన్నే పాత కడప అనేవారు కూడా ఉన్నారండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి కృష్ణాచార్యులు ప్రతిష్ఠ ప్రతిష్ఠించారని ప్రతీతి. అందువలన ఈ పట్టణానికి కృష్ణాపురం అని పేరు వచ్చింది. కృష్ణాపురమే కడపగా మారిందంటారు. ఇంకా చూడండి, కార్లో వెళ్తున్నాము మా ఫ్రెండ్స్తో కలిసి. ముందర మా ఫ్రెండ్స్ కూర్చున్నారు, వెనుక నేను మా శ్రీవారు కూర్చున్నామండి. సెవెన్ సీటర్ కార్లో వెళ్తున్నాము. ఇంకా ఇందులో వచ్చేసి ఫ్యామిలీస్తో కలిసి చక్కగా వెళ్ళాము. ఇంకా కట్ చేస్తే మనం చూడండి దేవుని గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంకి వచ్చాం. ఎంత బాగుందో ఆ టెంపుల్కు వచ్చేసరికి పాజిటివ్ వైబ్స్ అయితే ఎంత బాగా నాకు ఇది ఈ టెంపుల్ అయితే అచ్చం తిరుపతిలో లాగానే వెంకటేశ్వర స్వామి ఆలయం చాలా బాగుంది. మనం ఇప్పుడు గుడిలోకి వెళ్దాం రండి. ఇంకా దేవుని గడప క్షేత్రం తిరుమలకు తొలి గడపగా ప్రసిద్ధిగాంచింది. దక్షిణ ప్రాంత యాత్రికులు కాశీ వెళ్ళడానికి, ఉత్తర భారతదేశ యాత్రికులు రామేశ్వరం వెళ్ళడానికి తిరుమల వెంకటేశ్వరుని వద్దకు కాలిబాటన వెళ్ళేవారికి కడప ప్రధాన మార్గం. ఈ కారణంగా మూడు చోట్లకు వెళ్ళే భక్తులకు ఖచ్చితంగా ఇక్కడ మొదటగా శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వరుని, సోమేశ్వర స్వామిని దర్శించుకొని అనంతరము ఇతర క్షేత్రాలకు వెళ్ళేవారంట. ఇందువల్లనే మూడు క్షేత్రాలు తొలి గడపగా దేవుని గడప ప్రసిద్ధి చెందింది. చూడండి, నేను గుళ్ళోకి వెళ్తున్నాను. ఎంత బాగుందో చూడండి, విశాలమైన ప్రాంగణము. అందులో దేవుడికి బ్రహ్మోత్సవాలు జరుగుతున్న కారణంగా అక్కడ సంగీత కచేరీ, అలాగే దేవుడికి మధ్యాహ్నం వెళ్ళామండి. చాలా చక్కగా ఆ విశాలమైన ప్రాంగణంలో ఆహ్లాదకరమైన వాతావరణంలోని ఎంతో పాజిటివ్ వైబ్స్తోనే మనసు అయితే ఎంతో ఆహ్లాదంగా చాలా సంతోషంగా అనిపించింది. స్వామివారిని చూసేసరికి నాకైతే ఎక్కడ లేని ఆనందం కలిగిందండి. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళాను. ఇంకా ఇప్పుడు మనము లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని చూసేద్దామా? వావ్, చూడండి. ఇంకా మేము ఫోటో తీసుకున్నా కూడా ఆ గుళ్ళ వాళ్ళు కూడా ఏమీ అబ్జెక్షన్ చెప్పలేదు. చాలా సంతోషం అనిపించింది. మరీ మరీ పదే పదే చాలాసార్లు తీసుకున్నానండి. మీకు చాలాసార్లు ఈ దేవుణ్ణి మీరు కూడా చూస్తారనే ఉద్దేశంతో ఎక్కువ సార్లు నేను ఈ వీడియో తీశాను. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చుట్టుపక్కల అన్నీ చూడమని ఈ అన్నయ్య చెప్తున్నారు చూడండి. అందరినీ దగ్గరికి రమ్మని పిలుస్తున్నాను. ఇంక ఇక్కడ ప్రసాదం అయితే భలే నచ్చేసిందండి. అసలు నేను భోజనం చేయకుండా ఉంటే చక్కగా ప్రసాదం తీసుకున్న వాళ్ళు పులిహోర, పాయసం, వడ భోంచేయండి మేడం అని చెప్పేసి వాళ్ళందరూ అడుగుతున్నారు. నేనైతే పాయసం తీసుకొని కొద్దిగా పులిహోర, ఒక వడ తీసుకున్నాను. భోంచేయండి అని వాళ్ళు ప్రాధేయపడుతున్నారు. ఏంటి మేడం వీడియో షూట్ చేస్తున్నారంటే నాది ఛానల్ ఉంది, తప్పకుండా ప్లే చేస్తానని చెప్పాను. వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, చాలా రోజులు అవుతుంది కదా. చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకూడదు. చాలా బాగుంటుంది ఈ వీడియో, మీకు తప్పకుండా నచ్చుతుంది. తప్పకుండా లైక్ చేసి అలాగే హైప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇక అక్కడ ప్రసాదం తీసుకొని స్వామివారు అక్కడ స్వామివారి మాల వేసుకున్నారు. ఆయన చూడండి నమో వెంకటేశాయ అని చెప్తున్నారు.
వెంకటరమణ గోవింద గోవింద.
చూస్తున్నారు కదా స్వామివారు ఎంత చక్కగా కనిపిస్తున్నారు కదా. ఇంకా వీళ్ళందరూ మనతో వచ్చిన ఇంకొక ఫ్యామిలీ అండి. వీళ్ళు రిటైర్డ్ ఎస్ఐ గారు వాళ్ళ శ్రీమతి, వాళ్ళు కూడా మన ఛానల్కి సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ చెప్తున్నారు. ఇక ఇక్కడ నేను, మా శ్రీవారు, మా ఫ్రెండు, అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్, ఈ విధంగా అందరం చక్కగా వీడియోస్ తీసుకున్నామండి. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ముందుగా దేవుని గడప వీడియోతోని స్టార్ట్ చేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఇంకా దీపావళి వీడియో అయిన తర్వాత తిరుపతి వీడియో, తిరుచానూరు వీడియోస్ అన్నీ తప్పకుండా పెడతాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మళ్ళీ ప్రసాదం దగ్గరికి మా వాళ్ళందరూ మళ్ళీ వచ్చారండి. ఒక్కొక్కరుగా ఒక్కొక్కసారి తీసుకుంటున్నాము. అందరం కలిసి కూడా వాళ్ళని మళ్ళీ ఒకసారి వీడియో తీయమని అడిగితే తప్పకుండా తీశానండి. అందరికీ వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి ప్రసాదం ఇస్తున్నారు, తీసుకొని వెళ్ళండి మేడం అని చాలా బలవంతం చేస్తే మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంకొక వడ తీసుకొని అలాగే పులిహోర తీసుకొని పాయసం తీసుకొని బయలుదేరాము. చాలా నచ్చింది. దేవుణ్ణి మరొకసారి చూపిస్తున్నాను చూడండి. మీకు వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి అలాగే హెల్ప్ చేయండి. ఎంతమంది మీలో ఆ దేవుని గడప చూశారు నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి.
చాలా బాగుందండి. తప్పకుండా తిరుపతికి వెళ్ళేవారు దేవుని గడప చూసే వెళ్ళండి. చాలా అద్భుతంగా ఉంది. ఒక్కసారి గుడికి వెళ్తే మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకునేంత అద్భుతంగా ఉంది. తప్పకుండా దేవుని గడప సందర్శించండి. ఏడుకొండల వెంకటేశ్వరుని ప్రతిబింబంలా కనిపించే స్వామి దేవుని కడపలో వెలిసిన శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వరుడు. ఈ గుడిలో ఒక మందిరంలో వెంకటేశ్వరుడు, ఎడమవైపు మందిరంలో శ్రీ మహాలక్ష్మి ఉన్నారు. మాఘశుద్ధ పాడ్యమి నుండి సప్తమి అంటే రథసప్తమి వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. సప్తమి రోజున రథ రథోత్సవం జరుగుతుంది. ఆనాడే వేలాది మంది భక్తులు పాల్గొంటారు. ఇంకా అలాగే తిరుమల వారాహ క్షేత్రం కాగా ఇది మహా హనుమ క్షేత్రం. గర్భగుడికి వెను వెనుక వైపు ఇక్కడ క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. సాధారణంగా ఎక్కడికైనా వినాయకుని విగ్రహానికి అడ్డనామాలు ఉంటాయి. వాటికి భిన్నంగా ఇక్కడ నృత్య గణపతి నిలువుగా నామాలు ఉంటాయి. దేవుని గడపలో ఇంకా సోమేశ్వరాలయం, దుర్గాలయం, ఆంజనేయ మందిరం ఉన్నాయి.
జై భవాని.
తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్మించిన కళ్యాణ మండపం కూడా ఉంది. ఇంకా ఇవన్నీ చూడండి. ఈ నేను ప్రసాదం తీసుకొని బయటకు వచ్చేసాను. ఫుల్గా మధ్యాహ్నం భోంచేసాం కదా, కార్లో తినొచ్చు అనే ఉద్దేశంతో పులిహోర అలాగే వడ పాయసం తీసుకున్నాను. మరొకసారి మీకు గుడి వాతావరణాన్ని చూపిస్తున్నాను చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా హైప్ చేస్తారు, అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని అనుకుంటున్నాను.
కారు వచ్చినామనే తెలియాలి కదా.
Thank you for watching. Please subscribe. Bye.